గతంలో పెద్దపల్లి పార్లమెంటు స్థానం నుండి స్వర్గీయ మాజీ మంత్రి గడ్డం వెంకటస్వామి గెలవడం, కేంద్రంలో మంత్రి పదవిని సైతం అలంకరించడం పెద్దపల్లి నియోజకవర్గానికి దక్కిన గౌరవం. కాంగ్రెస్ పార్టీ పరంగా ఎన్నో ఉన్నతమైన పదవులలో పనిచేసి పార్టీకి విధేయుడిగా, తెలంగాణ ఉద్యమకారుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు.
గడ్డం వెంకటస్వామి వారసుడిగా పెద్ద కుమారుడు గడ్డం వినోద్ బెల్లంపల్లి నియోజకవర్గం నుండి రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశించి దక్కకపోవడంతో బీఎస్పీ నుండి పోటీ చేసి సమీప బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి దుర్గం చిన్నయ్యపై పదకొండు వేల రెండు వందల ఇరవై ఆరు ఓట్ల తేడాతో ఓడిపోవడం, అనతి కాలంలోనే సొంత గూడైన కాంగ్రెస్ పార్టీలో చేరి కార్యకర్తలను సమన్వయం చేస్తూ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తూ తరుణంలో రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ టికెట్ దక్కించుకుని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి దుర్గం చిన్నయ్యపై ముప్పై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది ఓట్లతో గెలుపొందిన వెంటనే
విశ్వాసాన్ని హండ్రెడ్ పర్సెంట్ మీ ఎక్స్పెక్టేషన్ ప్రకారంగానే ఉంటుంది. నేను ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన ఈ టికెట్కి ప్రజలు ఇచ్చిన తీర్పుకు ధన్యవాదాలు చెప్తున్నాను మనస్ఫూర్తిగా. మీరు అడిగిన ప్రతి ఒక్క సేవకు నేను ఇచ్చిన మాటలను నిలబెట్టుకుంటా. మీకు మబ్బులో పెట్ట పదేళ్ల సంధి యాస చేసినట్టు ఇప్పటిదాకా చేసిన వేరే వాళ్ళు వాళ్ళకి బుద్ధి చెప్పినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. ప్రజలందరూ ఇచ్చిన తీర్పుని నేను హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి హెల్ప్ చేసే కార్యక్రమం కింద ఎలా ఉంటుందో బెల్లంపల్లి నేను వచ్చి ఉండి నేను నా భార్య నా బిడ్డ తరఫు నుంచి తీసుకొని ఈ పనులు చేసిన దానికి ప్రతి ఒక్క క్యాడర్ని ప్రతి ఒక్క పేరు పేరున ప్రతి ఒక్కరు అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు అందరూ ఇచ్చిన ఈ విశ్వాసాన్ని హండ్రెడ్ పర్సెంట్ కాపాడుకుంటా. నా బెల్లంపల్లికి ఉన్న ప్రతి ఒక్క కార్యక్రమాన్ని నాకు అంకితం చేసుకుంటానని మళ్ళీ ఒకసారి విశ్వాసం ఇప్పిస్తున్నా. బెల్లంపల్లి
బెల్లంపల్లిలోనే తన ఇంటి నిర్మాణాన్ని చేస్తానని వాగ్దానం చేసి ఇప్పటికీ నిర్మాణాన్ని చేయకపోవడం గమనార్హం.
నమస్కరిస్తూ మీరు ఇచ్చిన ఆశీర్వాదాన్ని మనస్ఫూర్తిగా దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నా. మీరు ఇచ్చిన జిమ్మెదారిని నేను కాపాడుకునే బాధ్యత కింద బెల్లంపల్లిని కూడా కాపాడుకుందాం. నేను ఇచ్చిన ప్రతి ఒక్క మీ ఉన్న రిక్వెస్ట్ని ఫుల్ఫిల్ చేసే కార్యక్రమాలతోనే నేను ఎల్లకాలం బెల్లంపల్లి ఉండని రెండు నెలల భూమి పూజ స్టార్ట్ చేస్తున్నా. ఈయనే ఉండుతా, మీకు అందు అందుబాటులో ఉండి మీకు సేవ చేస్తాను.
బెల్లంపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గడ్డం వినోద్ ప్రజా సమస్యలను సానుకూలంగా విని పరిష్కరిస్తానని నమ్మి నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించుకోగా బెల్లంపల్లి నియోజకవర్గానికి ఎమ్మెల్యే గడ్డం వినోద్ చుట్టం చూపున వచ్చి ఓపెనింగ్లు, ఇనాగ్రేషన్లు, సన్మానాలు మాత్రమే పరిమితమవుతూ ఇప్పటివరకు ప్రజా సమస్యలను తీర్చడానికై ప్రభుత్వం ఎమ్మెల్యే భవనాన్ని నిర్మించి ఇవ్వగా ఇప్పటి వరకు భవనానికి రాకపోగా ప్రజల సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక అధికారులు పట్టించుకోక పాలన అష్టావిష్కంగా మారిందని ప్రజలు అంటున్నారు. ఎమ్మెల్యేను కలవాలంటే నలుగురు పీఏల అనుమతి కావాలని సామాన్యుల ప్రజల సమస్యలు ఎవరికి చెప్పుకుంటారని ప్రజలు వాపోయారు. గత అసెంబ్లీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వినోద్ గెలుపుకై అహర్నిశలు కష్టపడ్డ కార్యకర్తలను విస్మరిస్తూ కొత్తగా టీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన వారికి అందలం ఎక్కిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు విమర్శ.
త్రీ మంత్స్ దాకా పోస్ట్పోన్ అయిపోయింది ఆల్రెడీ.
మీ టికెట్ సమస్య ఇక్కడ కాదు డిస్కస్.
అయిపోయింది సార్. ఒక్క విషయం ఏంటంటే సార్, బెల్లం లాస్ట్ టైము ఇన్ఛార్జీలు ఇచ్చి బెల్లం పిల్ల చాలా తలకాయ నొప్పి అయిపోయింది సార్. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంటూళ్ళకు ఎలాంటి న్యాయం జరగలేదు. జర ఆగు ఏ నువ్వు
జరగలేదు, గుర్తింపు రాలేదు.
ఎందుకే ఆగరాదు.
బాగరాదా, నువ్వేం పెద్ద ఆగు.
నువ్వు మాట్లాడదలుచుకుంటే రా, రెండు నిమిషాలు మాట్లాడు.
ఎలాంటి న్యాయం జరగలేదు, అన్యాయం జరిగింది. ఎవరైతే ఎలక్షన్ల ముందు వచ్చిన వాళ్ళు వాళ్ళకే న్యాయం జరిగింది. న్యాయం కాదు, ఒక్కొక్కడు ఈరోజు కాళ్ళు కట్టి అంటే చెప్పుకోవాల్సిన అవసరం లేదు, బందోబస్తు అయిపోయారు. అంటే పది సంవత్సరాలు సంపాదించుకున్నాడు, సంపాదించుకున్నాడు. నెక్స్ట్ అదొకటి. ఐదు.
వేయించాము. ఇక్కడ ఎవరికైతే బాధ్యత అప్పచెప్పారో వాళ్ళ ముగ్గురు నలుగురిని వాళ్ళని పిలిచి మాట్లాడడం కరెక్ట్ కాదు సార్. ఇది కష్టపడ్డ నేను కూడా ఒక స్టేట్ లీడర్ను, స్టేట్ వైస్ చైర్మన్. మా కౌన్సిలర్ కూడా గౌరవించకుండా లిస్టులో ఒక కౌన్సిలర్ పేరు కూడా లిస్ట్ ఎత్తి తిరగడానికి ఇది అవమానపరుస్తారు. మీ దృష్టిలో తీసుకొని ఇంకోసారి ఇలాంటి జరగకుండా చూడాలని చెప్పేసి కోరుతాను. చాలా చక్కగా చెప్పారు, సంతోషం.
గత ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి, టీఆర్ఎస్ గెలవడానికి కృషి చేసినారని కాంగ్రెస్ పార్టీ నాయకులను సోషల్ మీడియా వేదికగా కార్యకర్తల మీటింగ్లో, ప్రచార సభల్లో దుర్భాషలాడిన కాంగ్రెస్ పార్టీ గెలవగానే పార్టీలో జాయిన్ అవ్వడం, వారిని ఆది నాయకత్వం అందలమెక్కించడం, పార్టీ కోసం కష్టపడ్డ వారిని సీనియర్ నాయకులను విస్మరించడం గమనార్హం. కొత్తగా మరికొంతమంది కౌన్సిలర్లు జాయిన్ అవుతున్నారు అని తెలిసి పార్టీ కోసం కష్టపడ్డ నాయకులు ఏమవుతారని ఎమ్మెల్యే గడ్డం వినోద్ను ప్రశ్నిస్తున్న వైనం. పార్లమెంట్ ఎలక్షన్లు సమీపిస్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీలో విభేదాలు ఒక పక్క, జూనియర్ సీనియర్ వివాదం ఒక పక్క, కొత్తవారంటూ సమస్యలు పెరుగుతున్న కొద్దీ కాంగ్రెస్ పార్టీ గెలుపు ప్రజల్లో సన్నగిల్లుతుందని నాయకుల భావన.
మీరు ఇచ్చిన ఆశీర్వాదాన్ని నిలబెట్టుకుంటాం. వాళ్ళు మీరు అడిగిన ప్రతి ఒక్క సమస్యను బెల్లంపల్లిలా సాల్వ్ చేసే కెపాసిటీ ఉంది, సత్తా ఉంది. మా గవర్నమెంట్ వస్తుంది. మా గవర్నమెంట్ వచ్చినాక ప్రజలందరికీ సేవ చేసి ఉన్న అడిగిన ప్రతి ఒక్క రిక్వెస్ట్ ఫుల్ఫిల్ చేస్తాం. ఏం లేదు, జనాలకు ఇంకొక విశ్వాసం ఇప్పించే బాధ్యత ఉన్నది నాకు. నేను ఒక భూమి తీసుకుందామని కూడా తీసుకున్నా ఒక ఐదు వందల గజాలు, కానీ దాంట్లో కూడా ఇబ్బందులు వచ్చినాయి, అందుకోసం ఇల్లు కట్టలేకపోయినా. ఇప్పుడు ఒక కొత్త భూమి తీసుకొని కూడా పూర్తిగా ప్రయత్నిస్తున్నా. ప్రజలకు ఒక విశ్వాసం ఇప్పించే బాధ్యత ఉన్నది నాది. ఏంటంటే మీరు ఇచ్చిన నలభై నాలుగు వేల ఓట్లను నేను కాపాడుకునే బాధ్యత నాకున్నది. అదన్నా కాపాడుకోనికైనా ఇల్లు తీసుకొని ఒక భూమి దాన్ని కన్స్ట్రక్షన్ చేసుకొని ఎలక్షన్ కాగానే ఈయనే ఉండే కార్యక్రమాన్ని ప్రజలకు మళ్ళొక్కసారి విశ్వాసం ఇప్పిస్తున్నా. మీరు ఆ దాని గురించి భయాందోళన అయ్యేది అవసరం లేదు. నేను హైదరాబాద్లో ఉంటే ఉట్టి అసెంబ్లీ అసెంబ్లీ నడిచినప్పుడే ఉన్నా. నేను పనిచేసే బాధ్యత కింద ఇక్కడ అభివృద్ధి ఎట్లా చేయాలనో చెన్నూరు కన్నా ఎక్కువ చేస్తా అని మళ్ళొక్కసారి నేను విప్పిస్తున్నా. ఇంకొకటి, జనాలకు చాలా ఇంపార్టెంట్ ఒక ఇష్యూ ఉన్నది. ఇప్పుడున్న ఎమ్మెల్యే సాబ్కు ఎవరికైనా కానీ ఇక్కడ భూ కబ్జాలు అవి ఇవని ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పుడు ఉన్న మొన్న షేజల్ గురించి కూడా ఆరోపణలు వచ్చినాయి. నాకు అసలు ఆలోచనలు కూడా అసలు భూ కబ్జాలే అయింది, ఎవరితో పది రూపాయలు సంపాదించుకోవాలన్నా, ఎవరినైనా భూ కబ్జా చేయాలన్నా, ఎవరికైనా పనులు చేసి కమిషన్లు తీసుకోవాలన్నా అనే సమస్య ఇప్పటిదాకా ఆలోచన రాలే. మా ఇంటి వాటిలలో మా నాయన ఎప్పుడు నేర్పలేదు. అందుకోసం దీని తప్పుడు ప్రచారం తప్ప ఇంకా వేరేది నేను ఏమనుకుంటలేను. ప్రజలకు ఎడ్ల కాలం ఏం సపోర్ట్ చేయాలనో హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంటాను, నాకు పూర్తిగా విశ్వాసం ఉన్నది. మా క్యాడర్ కూడా నన్ను మంచిగా కాపాడుకుంటారు. తీసుకుపోయి ఎక్కడెక్కడ ఎవరికి ఏమేమి సేవ చేయాలనో మళ్ళొకసారి విశ్వాసం ఇప్పించి హండ్రెడ్ పర్సెంట్ పనిచేసి తీరుతారు.
ఏదైతే మరి బెల్లంపల్లి పట్టణంలోని బీఆర్ఎస్ కౌన్సిలర్స్ కొంతమంది కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు మరి సన్నాహాలు జరుగుతున్నాయి. మేము గౌరవ ఎమ్మెల్యే గారికి, రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ ఇప్పుడైతే ఎవరైతే వద్దాం అనుకుంటున్నారో కౌన్సిలర్స్, వారు ఓడించడం కోసమే మొన్నటి వరకు ప్రయత్నం చేశారు. ఎంతోమంది ఎన్నో విధాలుగా మమ్మల్ని అవమానించే విధంగా వాళ్ళు ఎన్నో సోషల్ మీడియా ద్వారా కానీ ప్రెస్ ద్వారా కానీ ఎన్నో మమ్మల్ని అవమానించి చేశారు. ఎన్నో కేసులకు కూడా గురై మా మనోభావాలు దెబ్బతిని ఎన్నో అగచాట్లను అన్నింటిని ఎదుర్కొంటూ మేము ఇప్పుడు గౌరవ గడ్డం శ్రీ గడ్డం వినోద్ వెంకటస్వామి గారిని మేము గెలిపించుకున్నాం. వారి కోసం ఇక్కడ ఉన్న అన్ని బస్తీలో ఉన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులము అందరం కలిసికట్టుగా మేము సార్ను గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీకి మంచి మెజార్టీ ఇచ్చిన వాళ్ళం. ఇప్పుడు రేపు రానున్న ఎంపీ ఎలక్షన్లో కూడా గడ్డం వంశీకృష్ణ గారికి మేమంతా అదేవిధంగా కష్టపడతాం, అదేవిధంగా పనిచేసి భారీ మెజార్టీతో గెలిపించడానికి మేమంతా రెడీగా ఉన్నాము. ఇప్పుడు ఇది సరిపోతుంది. కొత్తగా వారు వచ్చి ఇప్పుడు కౌన్సిలర్స్ వచ్చారంటే మరి మరి ఇన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని గత పదిహేను సంవత్సరాల నుంచి ఒక్కొక్కరం పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి చేసిన కార్యకర్తలు ఉన్నాం. మరి వీరందరి పరిస్థితి ఏంటి? మరి వాళ్ళు వచ్చేది మాత్రం కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో కాదు, అది అందరికీ అర్థమవుతుంది. ఏదో వేరే వారి అధికారం పోతుందని, నెక్స్ట్ అధికారం రావాలనో ఎన్నో ఆలోచనలతో వస్తున్నారు. మరి ఇది ఎంతవరకు అది సమంజసం మరి గుర్తించాలి. ఈ ఈ విధంగా మేము కోరుకు.